Hi everyone, welcome to Teja Gopi YouTube channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే కాబేజీ పకోడి. ఆనియన్ పకోడీ అయితే మనం ఎప్పుడు చేసుకుంటా ఉంటాం కదా, ఈ కాబేజీ పకోడి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన క్యాబేజీ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని ఆ క్యాబేజీ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. క్యాబేజీ ముక్కలు మొత్తం ఉడికిపోయిన తర్వాత తీసుకొని వాటర్ మొత్తం వడగట్టి మొత్తం వాటర్ పోయేలాగా పిండుకోవాలి. క్యాబేజీ పకోడీకి కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టిన క్యాబేజీ, శనగపిండి, బియ్యపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మసాలా, పసుపు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు. తయారు చేసే విధానం: ఒక గిన్నె తీసుకొని దానిలో క్యాబేజీ, శనగపిండి, బియ్యపిండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, సరిపడా మసాలా, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలన్నమాట. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకుంటే ఆయిల్ హీట్ అవుతుంది. మిక్స్ చేసేటప్పుడు కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసుకోండి. పకోడీ పిండి వేస్తాం కదా, అలా అన్నమాట. సేమ్ ఇది కూడా మిశ్రమం ఇలా రావాలి పకోడీ వేసుకోనీకి. నెక్స్ట్ ఆయిల్ కాగిపోయింది కదా, ఇలా పకోడీలా వేసేసుకోండి.
సరిపడా పకోడీ వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత దాకా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. మీ హస్బెండ్ కానీ మీ పిల్లలకి కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది. ఎప్పుడు నార్మల్ పకోడీ చేసుకునే బదులు ఇలా కాబేజీ పకోడి కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పకోడీలో ఆనియన్ నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching everyone. Please guys, like, share and subscribe to my YouTube channel.